హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి మా వానికి టెంకాయ చెట్టు టెంకాయలు కావాలని టెంకాయ ఎక్కుతున్నా, టెంకాయ చెట్టు ఎక్కుతున్నా, ఎక్కుతానా ఎక్కలేదా అనేది చూద్దాం. సైడ్ ఉండు, ఇందా పక్కరా, ఇద్దా ఇది పెట్టుకో, ఆడ కూర్చో. ఏం ఎక్కుతాము? ఏంటంటే దారుతుంది ఇది. దీంట్లో పాములు గీములు ఉంటే పైసలు అన్ని చిన్న చిన్నవి. చాలు చాలు. అయ్యా టెంకాయ చేస్తారా అట పట్టాయి తోలు. అదే అదే ఇంకా చాలు చాలు. చెట్టు రసం మీ అంత పెద్ద చెట్టు ఇది.
పద్ధతి
టెంకాయ లేదు అందరా. ఏమన్నా మా వాడు చూసాను, ఏమన్నా చూపిపా, ఏడ చూపిపా,
పద్ధతి
ఏడున్నాయి ఏడున్నాయి చూపి. మా వాడు ఏమన్నా టెంకాయ చూసాను ఏడా వరి అక్క, ఇంత చిన్న పిల్ల చెట్టు చూర్రా, మనం ఇంత చిన్న ఇది దీన్ని పెట్టి వాడికి అనవసరం దాన్ని ఎక్కినాం. వాడు నవ్వుతాడు వాడు అనవసరంగా దానికి ఎక్కి వీరికి చేతులంతా వైరస్ ఉంది. ఎట్ట దొక్కపోయినాయో చూడు, ఎంత దొక్కపోయింది. ఇంత చిన్న చెట్టు దా, ఇది కావాలనా?
ఒకరా నిండా పడుతుంది. ఎక్కువ అంటున్నాడు మావాడు. ఇదే బెస్ట్. దీంట్లో తేలు అనుకుంటారు స్వామి. ఈరోజు ఈ వీడియో బ్లాగ్ అంటే మా వాని కోసం, టెంకాయ కోసం. అది నవ్వుతున్నాడు. టెంకాయలు అంటే మావాడు బాగా ఎత్తించేయి. అడిగిరా వాందిరా
బని బని బని
బాగుంది. ఏడు చేతులు పోయినాయి నీకు, బాగుంది కాదు.
బొమ్మ వస్తాయి. ఇదో బొమ్మ ఉంది, బొమ్మ ఉంది నీకే.
వాంది ఏంది ఎవరికింది? నాకు బలం ఉందా?
అటో అటో
అబ్బా తిక్కలు నచ్చారా? అమ్మో టైట్ అయింది. జై బాదుషా.
బై బై అది రెండు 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 బై.
రెండు లేదు ఒకటే. ఆ పక్క ఎందుకులే, సరిపోతాయి లేదా? మళ్ళీ ఇంకో రోజు ఉడుకున్నాం. అబ్బా చేతులు వైరస్ ఇదే.
చిన్నది పెద్దది, చిన్నది పెద్దది.
ఒరేయ్ తింటుంటారా? తింటుంటాయి చూడు. చెవు చెవు పెట్టు, ఆడ కాదు ఇట్ట పెట్టు, అలా అట్ట కాదు ఇట్ట పెట్టు. అయ్యా సౌండ్ వస్తుంది. ఇంకోటి వద్దు, ఇది చాలు. ఈ మళ్ళీ ఇంకో రోజు విక్కున్నాలే. దానికి పెద్దది పెద్దది రా అది చాలురా. అల్లంగా వీడు ఉండే రెండు టెంకాయలు కూడా బీకి దింగుతాడు. మళ్ళా ఇప్పుడు చెట్టు ఎక్కాల.
సరిపోతుంది ఇది. అత్తర్రా మామ మళ్ళా తాత దా. ఏదో చేసేట్టుకున్నాడు అన్నమాట. అమ్మా. పగిలిపోయేది అది. టెంకాయలు దొంగ అంటే ఈడే. పట్టుకో. అరే ఇది చేసుకో, నేను తీసుకుంటలే. సరే, టెంకాయలు పట్టుకోలేవు నీకు ఎందుకురా? చాలు, బరువుండే. ఓకే, ఇంకప్పా రాయిపో. Okay friends, bye. ఈరోజు మావాడు టెంకాయలు రెండు టెంకాయలు తీసుకున్నాడు. ఈరోజు వీడియో ఇదే, బ్లాగ్స్, మా తోటలో బ్లాగ్స్ ఈ వీడియో. దా వందా. ఇంటికి పోయి ఇంకా టెంకాయ పగలగొట్టి తాగుతావు? తాగుతావా? అన్నీ తాగుతావా? నాకు నీకు నాకు. ఓకే, బాయ్.